Power star Pawan Kalyan, supreme hero Sai Dharam Tej కలిసి నటించిన సినిమా బ్రో ఈ నెల 28వ తేదీన భారీ విజయం సాధించింది. ఇక పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఆయన ఫ్యాన్స్ చేసే హంగామా గురించి అందరికీ తెలిసిందే. ఈ సినిమా విడుదలైన రోజు నుంచి పవన్ ఫ్యాన్స్ ఓ రేంజ్లో చెలరేగిపోతున్నారు. థియేటర్ల వద్ద హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ నగరంలోని లంగర్ హౌజ్లో అలంకార్ థియేటర్లో పవన్ ఫ్యాన్స్ వీరంగం సృష్టించారు. శనివారం నాడు సాయంత్రం బీర్ బాటిళ్లతో థియేటర్లో మద్యం తాగుతూ సీసాలు పగలగొట్టి హల్చల్ చేశారు. బీర్ బాటిల్తో పరస్పరం కొట్టుకోవడంతో పాటు గొడవను అదుపు చేయడానికి వచ్చిన థియేటర్ సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. దీంతో పోలీసులకు థియేటర్ సిబ్బంది సమాచారం ఇచ్చారు. గొడవకు దిగిన యువకులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పలువురు ఫ్యాన్స్ ఇలాంటి వాళ్ల వల్లే పవన్కి చెడ్డ పేరు వస్తుందని కామెంట్స్ చేస్తున్నారు. మొన్న ఏపీలోని పార్వతీపురం సౌందర్య థియేటర్లో అభిమానులు రచ్చరచ్చ చేశారు. సంబరంలో మునిగిపోయి ఏకంగా థియేటర్లోని స్క్రీన్ని చింపేశారు. దీంతో థియేటర్ యజమానులు సినిమాను నిలిపేశారు. ఇది ఇలా ఉంటే పవన్ ఫ్యాన్స్ని, ఫ్యామిలీ ఆడియన్స్ని మెప్పించిన ఈ సినిమా మొదటి రోజే ఎవరూ ఊహించని రేంజ్లో ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 44 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. సముద్రఖని దర్శకత్వం వహించిన ఈ సినిమా అద్భుతంగా ఉంటుందని ప్రేక్షకులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ సినిమాలో ప్రియా ప్రకాష్ వారియర్, కేతికా శర్మ హీరోయిన్లుగా నటించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై రూపుదిద్దుకుంది. తమన్ సంగీతం అందించారు.